నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు అగ్రిటెక్ Telugu. మనం ఇప్పుడు వచ్చేసి ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం బోనకల్లు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ యువ రైతు గోపిచంద్ గారి పత్తి తోటలో అయితే ఉన్నాము. ఇప్పుడు వరకు ఈ పత్తి తోటలో కానీ, మిర్చిలో కానీ, కూరగాయ తోటలో కానీ ఈ ముడతకు ఒక మందు, అలాగే దోమకు ఒక మందు, ఈ పచ్చదోమకి, తెల్లదోమకి ఇలా రకరకాల మందులు, రకరకాల డిసీజులకి రకరకాల మందులు కొట్టుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు వచ్చేసి ఈయన Devagan Agritech సంబంధించినటువంటి సునామీ అనేటువంటి ప్రోడక్ట్ వీటన్నిటికి కూడా అన్ని డిసీజులకి కూడా ఇది ఒకటే మందు వాడటం వల్ల రిజల్ట్ చాలా బాగుందని చెప్తున్నారు. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు పిండి నల్లికి కానీ, లేకపోతే పేనుబంకకి కానీ, లేకపోతే కింద ముడత, పై ముడత, లేకపోతే ఈ తెల్లదోమ, పచ్చదోమ, నల్లికి వీటన్నిటికి కూడా ఒక్కోదానికి ఒక్కో మందు కొట్టాల్సి వచ్చేది. రైతులు ఏంటంటే మూడు రకాల మందులు కలిపి కొట్టుకోవడం జరిగేది, దానివల్ల ఖర్చు ఎక్కువ అయ్యేది. ఈ సునామీ అనేటువంటి ప్రోడక్ట్ ఏంటంటే ఒకటే ప్రోడక్ట్ వీటన్నిటికీ మంచి రిజల్ట్ అయితే ఇస్తుందని చెప్పేసి రైతులు అయితే చెప్తున్నారు. రెండోది, వీటి డిసీజుల నుంచి కాపాడటమే కాకుండా మంచి గ్రోత్ కూడా వస్తుంది. మంచి పంట ఎదుగుదలలో ఉండటం వల్ల గ్రోత్ ప్రమోటర్స్ కూడా వాడుకోవాల్సినటువంటి అవసరం లేకోకుండా ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఉన్నటువంటి చేను, అలాగే దీని పక్కనే ఉన్నటువంటి చేను కనుక చూసుకుంటే కనుక రెండు చేలు కూడా ఒకేసారి విత్తనం అయితే నాటడం జరిగింది. కానీ దాంతో పోల్చుకుంటే అది పక్కన ఉన్నటువంటి చేను, ఈ సునామీ వాడినటువంటి చేను చూసుకుంటే కనుక సగమే ఉంది. రెండు కూడా దానికి వయసు అయితే వచ్చింది కాబట్టి పూత అయితే వచ్చింది, కానీ మొక్క ఎదుగుదల లేదు. కాపు కూడా దిగుబడి ఆటోమేటిక్ మొక్క ఎదగినప్పుడు దిగుబడి కూడా తక్కువ ఉంటుంది. ఇది ఏదైతే ఉందో ఆల్రెడీ దానికన్నా కూడా డబుల్ ఎత్తు పెరిగింది, పూత కూడా ఆల్రెడీ ఓపెన్ అవటం జరిగింది. దానికి దీనికి మీరు కంపారిజన్ మీరు విజువల్ లో అయితే చూడొచ్చు. అయితే ఇప్పుడు ఈ సునామీ అనేటువంటి ప్రోడక్ట్ వాడినటువంటి రైతు గోపిచంద్ని అడిగి అసలు ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఎప్పుడు వాడుకోవాలి, ఎంత డోసేజ్ వాడుకోవాలి, ఎంత ప్రైస్ పడుతుంది, ఏ ఏ పంటలకి ఇది బాగా పనిచేస్తుంది అన్ని విషయాలు కూడా రైతు మాటలో అయితే విందాం. ఇప్పుడు వరకు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనతో ఎవరైతే గోపిచంద్ ఉన్నారో ఈయనైతే కనుక ఈ పత్తిలో కనుక ఈ సునామీ అయితే వాడారు. ఇది ఏ విధంగా పనిచేసింది, ఆయన అనుభవాలు ఏంటో తెలుసుకుందాం. హాయ్ గోపిచంద్, ఇప్పుడు మీరు మొత్తం ఎప్పటి నుంచి వ్యవసాయంలో ఉన్నారు?
నమస్తే అండి.
అసలు
మేము సుమారు 6 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాం.
6 సంవత్సరాల నుంచి పత్తి సాగు చేస్తున్నారా?
6 నుంచి పత్తి అండి.
ఇంకేమేం పంటలు వేస్తారా?
పత్తి అండి ఏమేయను.
ఇంకే వేరే అంత పూర్తిగా వర్షాధారమేనా?
ఇక మళ్ళీ వర్షాధారం
ఓకే, ఇప్పుడు ఈ పత్తి ఎంత వయసు ఉంటుంది, ఎప్పుడు వేసారు ఇది?
45 నుంచి 50 రోజులు ఉంటుందండి.
45 నుంచి 50 రోజులు. ఇప్పుడు మామూలుగా వీటిలో ఎటువంటి సమస్యలు వస్తాయి ప్రధానంగా?
ఎక్కువగా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక.
ఓకే, మీకు ఇప్పుడు మరి సునామీ వాడామంటున్నారు కదా, ఈ డిసీజులు వస్తే వాడారా లేకపోతే ముందే?
అవునండి, వచ్చినాయండి. మన వాళ్ళకే 15 రోజులు గ్యాప్ ఇవ్వలేదు. ఈ లోపల పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి కూడా వచ్చిందండి.
ఓకే, మరి మీరు 6 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు కదా, గతంలో కూడా వచ్చి ఉంటాయి కదా ఇవి, మరి అప్పుడు మందులు వాడినవి ఇప్పుడు వాడొచ్చు కదా?
వచ్చినాయండి. వాడొచ్చండి, కానీ ఆ మందులు దేనికి దానికి సపరేట్గా ఉన్నాయి. ఇది మొత్తాన్ని అన్ని రోగాలు కలిపి ఒకటే మందు.
అంటే ఎట్లా ఉంటుంది అసలు ప్రైస్లో కానీ దీంట్లో కానీ ఎట్లా ఉంటుంది?
తేడా ఉంటుందండి ప్రైస్లో కూడా, సుమారు ఒక 500 తేడా ఉంటుందండి.
ఓకే, అంటే అది
అది మళ్ళీ ఆ మందులు మనం స్ప్రే చేస్తే దేని దాన్ని సపరేట్ స్ప్రే చేయాలి, అది కాస్ట్ ఎక్కువ, మళ్ళీ వారం రోజులే ఉంటుంది.
అది ఈ మందు నేను కొట్టి 15 రోజులు అవుతుంది. ఇంతవరకు దీంట్లో ఎటువంటి దోమ కానీ నల్లి కానీ ఏమీ లేదు.
ఓకే. ఇప్పుడు మీరు 6 ఎకరాలకి ఇది వాడారా లేకపోతే ముందే ట్రయల్?
ముందు ఒక ఎకరానికి ఇచ్చారండి. నేను ఇట్లా ఉందని షాప్ కాడికి పోతే అక్కడ ఒక సారు కలిసిండు, ఈ మందు కొట్టు చిన్న బాగుంటది అని చెప్పిండు.
ఓకే. ఓకే. కొట్టిన తర్వాత ఓకే, కొట్టిన తర్వాత రిజల్ట్ ఎన్నాళ్ళకి కనిపిస్తుంది?
ఆ మందు పేరు అప్పుడు కొట్టినప్పుడు కూడా నాకు తెలియదు. వారం నుంచి కనపడుతుందండి.
వారం నుంచి కనపడుతుంది. అంటే పిన్నెల్లి, ఇప్పుడు ఈ పిన్నెల్లి కానీ లేదా దోమ కానీ మరి కొట్టంగానే పోతేనే రైతు నమ్ముతాడు కదా, మీరు వారం రోజులు అంటే?
ఇది చిన్నగా ఒకేసారి పోతాయండి, ఎమ్మనే పోవు. అట్లా ఏ మందు కూడా పోదు. చిన్నగా ఒక పని చేయటం అయితే 4-5 రోజుల నుంచి పని చేసుకుంటూ వచ్చింది. వారానికి క్లారిటీ తెలిసింది.
ఓకే, రైతు పూర్తిగా అసలు ఇది పనిచేసింది, ఇది బాగుంది అని తెలుస్తుంది అంటారు. ఇప్పుడు మీరు వాడిన దానికి వాడని దానికి తేడాలు ఏమైనా గమనించారా?
గమనించండి.
ఓకే.
మా మామయ్య గారిది నాది ఒకటే ఎత్తునం, పక్క పక్కన చేయలే. ఆయన వేరే మందు కొట్టిండు, నేను ఈ సునామీ మందు కొట్టినా.
ఈ చేను.
ఇక ఈ చేయను మీరు మన అది చాలా డౌన్లో ఉంది, మంది మంచిగా ఎదుగుదల, ఎటువంటి పేను బంగ కానీ దోమ కానీ ఏమీ లేవు.
ఓకే. అతను ఈ మందు వాడలేదు మరి?
అసలు ఈ మందు కొట్టలేదు
మీరు వాడారు కదా, బాగుందని చెప్పొచ్చు కదా.
చెప్పినండి. తర్వాత ఆయనే అడిగిండు, నా చేను చూసి మొన్న ఏ మందు కొట్టినావు అని, మా ఏ అల్లుడు అని చెప్పేసి అడిగిండు. అడిగితే ఇట్లా సంగతి అని చెప్పేసి చెప్పిన.
ఓకే. ఇప్పుడు మరి ఎంత డోసేజ్ కొట్టుకోవాలి ఎకరానికి?
ఎకరానికి పావు లీటర్ అండి.
ఎకరానికి పావు లీటర్ ఒకసారి కొడితే ఇక జీవితాంతం అంటే ఈ పంటకాలంలో కొట్టక్కర్లేదా?
అట్టేం లేదులేండి, ఎకరానికి పావు లీటర్ ఒక 15 నుంచి 20 రోజులు మందు పనిచేస్తుందండి.
మిగతా మందులైనా అంతేనా కొట్టాలా?
మిగతాది వారం 10 రోజులు లోపేనండి
ఓకే. ఏ మందు అయినా సరే వారం 10 రోజుల్లోపే మళ్ళీ కొట్టాల్సి వస్తుంది.
కొట్టాల్సి.
ఓకే. ఇప్పుడు మీరు ప్రధానంగా ఇది వాడటం వల్ల తోటలో అంటే ఈ పిన్నెల్లి ఇవి కంట్రోల్ అవడంతో పాటు గ్రోత్ బాగుంది అంటున్నారు.
అవును.
అసలు ఇంకేం ఏమేమి అబ్జర్వ్ చేశారు? పూత కానీ లేకపోతే మరి ఎట్లా రేపు కాయ?
పూత ఇప్పుడు పూత కూడా కాయ అవుతుందండి. చెట్టు కూడా కొంచెం ఎత్తు ఎదుగుదల వచ్చింది మంచిగా.
ఓకే.
ఏ దోమ కానీ నల్లి కానీ ఏమీ లేదు.
ఓకే.
మందు వాడుకోవచ్చు.
ఓకే. అంటే
ఇప్పుడు 15 రోజులు అవుతుందండి మందు కొట్టి. మళ్ళీ నేను 10 రోజులు, ఇప్పుడు ఒక 5 రోజుల క్రితం మిగతా 5 ఎకరాలు తీసుకొచ్చి కొట్టాను.
పంటకాలం ఎన్నాళ్ళు ఉంటుందండి పత్తిది?
మన పంటకాలం ఉండి వచ్చేసి 90 రోజుల నుంచి స్టార్ట్ అయింది క్రాప్.
90 రోజులకి కటింగ్ స్టార్ట్ అవుద్దా?
కటింగ్ స్టార్ట్ అయింది.
ఓకే. ఇప్పుడు 50 రోజులు కాబట్టి పూత దశలో ఉంది, కాయ స్టార్ట్ అవబోతుంది.
పూత కాయ
ఓకే.
స్టార్ట్ అవ్వాలి.
ఇప్పుడు ఫస్ట్ కటింగ్ మాత్రం 90 రోజులకి వస్తుంది.
90 రోజుల నుంచి అవ నుంచి మళ్ళీ ఒక నెల వస్తుందండి.
అక్కడి నుంచి ఎన్నాళ్ళు వస్తుంది? ఓకే.
ఇట్లా స్టెప్పులు స్టెప్పులు ముందు బటకాయ ముందు వచ్చింది, మధ్యలో బటకాయ మధ్యలో వచ్చింది, లాస్ట్లో బటకాయ, అట్లా 4 షిఫ్ట్లు 5 షిఫ్ట్లు తీసుకోవచ్చు,
ఓకే. ఇప్పుడు మీరు ఈ సునామీ అనేది ఇప్పుడు కటింగ్ వచ్చేంత వరకు కొట్టుకోవాలా లేకపోతే మొత్తం ఈ పంట అయ్యే వరకు కొట్టాల్సిందే?
కొట్టుకోవచ్చు అండి. పంట కూడా వాడుకోవచ్చు.
అంటే ఈ దోమ అనేది దోమ సమస్య అప్పటి వరకు ఉంటుందా?
ఉంటుందండి.
ఓకే.
మనం ఏం ఇట్లా 20 డేస్ వాడకుండా ఉంటే ఈ రోజులో మళ్ళీ ఏదైనా వానల వరదలు వచ్చినాయి అంటే కంపల్సరీగా వస్తూనే ఉన్నాయి.
ఓకే. అప్పుడప్పుడు వానలు వచ్చేదాన్ని బట్టి, లేకపోతే అంటే మీరు కంపల్సరీ 20 రోజులు కొట్టుకోమంటారా లేకపోతే డిసీజ్ కనపడితే కొట్టుకోమంటారా?
ఏదైనా కనపడితేనే కొట్టుకోవచ్చు అండి.
ఓకే. మామూలుగా మీరు
అప్పుడు మనకి కూడా తెలిసింది మందు ఎన్ని రోజులు పనిచేసింది ఏంది అనేది కూడా తెలిసింది.
ఓకే, మీరైతే ఏం చెప్తారు? ఇప్పుడు మీరు దీన్ని ఆల్రెడీ ముడతకు కూడా కంట్రోల్ అయిద్దని విన్నాను.
అంటే మనం కొట్టాడు ముడత అయితే లేదు పత్తిలో, కానీ నేను మాత్రం ఇది నేను స్ప్రే చేశాక నేను కొన్ని చోట్ల కనుక్కున్నా దీని గురించి.
తోట కూడా కింద ముడత పై ముడత పనిచేసిద్ది అని చెప్పారు.
అయితే మీరైతే చూడాల.
మేము చూడలేదండి.
ఓకే.
మేము పత్తికైతే పనిచేసింది, బాగుంది, మీ ముందే కనపడుతూనే ఉంది. పక్కన మా మామయ్య గారి చేను అది డౌన్లోనే ఉంది.
ఓకే. అయితే రెండు ఒకే రోజు వేసిన పంటలు అయితే కనుక ఖచ్చితంగా డిఫరెన్స్.
రెండు ఒక్కరోజు చేసినాయి.
ఇప్పుడు అదేమో కొన్ని మొక్కలు అడుగు రెండు మాక్సిమం అడుగున్నరే ఉన్నాయి, ఇది బాగా ఉంటే ఇదైతే మాత్రం మొత్తం కూడా 2 అడుగులు పైనే, 3 అడుగులు.
ఇవి 3 అడుగులండి, ఈజీగా నడువులు ఎత్తుంది.
అవును. ఇప్పుడు దిగుబడి కూడా తేడా వస్తుంది కదా, ఎందుకంటే అది ముందే ఎదగలేదు కాబట్టి.
తేడా వచ్చిందండి. అదగలేదు.
ఇప్పుడు వాడినా కానీ దీంతో కలుసుకోలేదా?
ఇక అది ఆయన కొట్టాలండి, మొన్న చెప్పిన మరి మందు దొరికిందో లేదో నాకైతే తెలియదు.
ఓకే. ఇప్పుడు మీరు మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి సునామీ గురించి ఏం చెప్తారు?
రైతులకి ఇది నెంబర్ 1 మందు, మంచిగా వాడుకోవచ్చు, ఖర్చు తగ్గుద్ది.
ఓకే.
కనీసం ఇప్పుడు వేరే మందులు కొడితే ఏ వారం రోజులు 10 రోజుల లోపే, ఈ మందు కొడితే కనీసం 15 నుంచి 20 రోజుల తర్వాతనే కొట్టాలి, కానీ ఏ కూడా అవసరం లేదు.
ఓకే. ముందు ప్రతి వారానికి కొట్టాలంటే కనుక స్ప్రేయింగ్ ఖర్చు కూడా తగ్గుద్ది.
స్ప్రే ఖర్చు ఎక్కువ వచ్చిందండి.
ఇప్పుడు ఒకేసారి 20 రోజులకు 25 రోజులకు కొట్టుకున్నారనుకోండి, 2 స్ప్రేయింగ్ ఖర్చులు తగ్గినట్టు ఇంచుమించు.
ఇక పెట్టుబడి ఎంత వచ్చినా ఇక్కడ ఖర్చు ఎక్కువ వస్తే ఇక పాపం రైతులకు గిట్టదండి.
అవును. ఓకే, thanks అండి. ఈ సునామీ ప్రోడక్ట్ వాడినటువంటి రైతులు వేరే వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకుందాం. ఇప్పుడు గోపీచంద్ అయితే కనుక ముడత సంగతి అయితే తెలియదు కానీ వాడితే బాగుంటుందని చెప్పారు. అయితే ప్రధానంగా ఈ పిండి నల్లి లేకపోతే ఈ పచ్చదోమ, తెల్లదోమ, ఈ పేనుబంక అయితే కనుక బాగా పనిచేసిందని చెప్పి చెప్తున్నారు.
పేనుబంక.
అలాగే గ్రోత్ కూడా బాగుంది. పక్కనే ఉన్నటువంటి వాళ్ళ మామయ్యల పొలం చూసుకుంటే కనుక అసలు ఏం పెద్ద ఎదుగుదల లేదు. ఇది చూస్తే కనుక నీట్ గా మంచిగా ఎదుగుదల ఉంది, పూత కాత కొంచెం కొమ్మలు కూడా రావటం జరిగింది. అయితే మరో రైతు అభిప్రాయం కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ Devagan Agritech సంబంధించి సునామీ ప్రోడక్ట్ గురించి మనం వీరయ్య గారు ఉన్నారు, ఆయన అభిప్రాయం కూడా తీసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
వీరయ్య గారు, ఇప్పుడు మీరు ఇది వాడారండి లేకపోతే మీ వాడిన రైతులను చూసారా?
పొట్టపల్లి వెంకన్న అని చెప్పేసి రైతు మందు తీసుకొచ్చి కొట్టిండు.
ఓకే.
నేను కొట్టా వేరే, అది ఇద్దరం ఒకేసారి పిచికారీ చేసాం. దీనికి దానికి చాలా తేడా అనిపించింది.
ఓకే, మీరు ఇది వాడారా లేకపోతే ఆయన వాడారా?
అడిగా అతను వాడిని పొట్టపల్లి వెంకన్న వాడిండు ఫస్ట్.
ఓకే.
ఏం మందు తెచ్చిన తమ్ముడు ఏందని చెప్పేసి అంటే చెప్పిండు ఇలా, అన్న సునామీ అని చెప్పేసి మందు డబ్బా చూపెట్టిండు. ఇది కొట్టన్నా బాగుంది రిజల్ట్ అన్నాడు.
ఓకే.
ఎక్కడ తెచ్చినా ఏందని చెప్పేసి అని ఆరా తీసుకొని శ్రీ సాయి తేజ ఏజెన్సీస్ బోనకల్లో తెచ్చిన అన్నాడు.
ఓకే.
అయితే అక్కడికి వెళ్ళేసి నేను కూడా తీసుకొచ్చి పిచికారీ చేశాను. అయితే చాలా బాగుంది, మంచిగా అనిపించింది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు అంతకుముందు అతనితో పాటు వేరే మందు వాడారా?
వేరే మందు వాడాను, 2-3 రకాలు ఎట్లనే తెల్లదోమ పచ్చదోమ పిండి నేల అంటే 2-3 రకాలు ఇచ్చి కొట్టారు.
ఓకే. రిజల్ట్ ఏంటి?
అంత రిజల్ట్ అయితే అంత సాటిస్ఫై అనిపించలేదు.
ఓకే. మామూలుగా మీరు బయట మార్కెట్లో దొరికే మందులు వాడినప్పుడు ఒకసారి కొట్టిన తర్వాత ఎన్నాళ్ళ వరకు కంట్రోల్గా ఉంటాయి ఇవి?
వారం నుంచి 10 రోజులు అంటారు.
ఓకే.
అది ఒక్కోసారి కంట్రోల్ కావచ్చు కాకపోవచ్చు,
ఇది అట్లాంటి సందర్భాలు కూడా ఉన్నాయా?
ఉంటాయి అలాంటివి కూడా ఉన్నాయి. డబల్ డబల్ కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు మీరు ఇది వాడి ఎన్నాళ్ళు అవుతుంది ఇప్పటికి?
15 రోజులు అయింది పిచికారీ చేసి. దాంతో చాలా హ్యాపీగా ఉంది.
అంటే
ఉన్న మొక్క ఆరోగ్యంగా ఎదుగుదల ఉంది. ప్లస్ పిండి నల్లి, తెల్లదోమ, పచ్చదోమ కూడా కంట్రోల్ కావడం జరిగింది.
ఇప్పుడు మీరు కొట్టి 15 రోజులు అయిపోతుంది కదా, మళ్ళీ ఏమన్నా మరి వీటి లక్షణాలు నల్ల కనబడు?
అవును, ఇప్పటి వరకు అయితే మళ్ళా పంటలో అయితే ఎలాంటి దోమ కానీ పిండి నల్లి కానీ ఏమి కానీ ఎలాంటి లేవు.
ఓకే. ఇప్పుడు మీరు ఈ రైతులకి సునామీ గురించి ఎంతవరకు వాడుకోమంటారు?
గతంలో నేను మందుల షాప్ కాడికి వెళ్ళి పచ్చదోమ ఉంది, తెల్లదోమ ఉంది, నల్లి ఉంది అంటే 2-3 రకాల డబ్బాలు ఇచ్చేవాళ్ళు. దానివల్ల ఏమైందంటే ఖర్చు కూడా విపరీతం అయిపోయింది. ఇప్పుడు ఏమైందంటే దీంట్లో 3 రకాలు కలిపి ఒక దాంట్లోనే ఉన్నాయి. ఇది బాగా ప్లస్ అవుతుంది మాకు.
ఓకే.
కాబట్టి
ఖర్చు పరంగా కూడా కలిసి వస్తుంది మాకు, అంత రెట్టింపు కావట్లేదు డబ్బులు.
ఇప్పుడు మీరు ఆ మందులు కొడితే సుమారుగా ఎంత అవుతుంది, ఇది కొడితే ఎంత అవుతుంది?
దానికి దీనికి ఒక 700-800 1000 రూపాయలు తేడా వస్తుంది.
డిఫరెంట్ అంత వస్తుందా?
కొద్దిగా
ఓకే, అంటే రెండోది సగం రోజులకే
వస్తుంది. ప్లస్ ఇది రిజల్ట్ కూడా కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట.
ఓకే, దానివల్ల కూడా రైతుకు బెనిఫిట్ అవుతుంది.
దానికి మనకు కావాల్సింది ఏంటంటే మెయిన్ పంట అనేది ఇప్పుడే మనకి మెయిన్. ఆగస్టు సెప్టెంబర్ నెల అనేది మనకి కీలకం ఎప్పుడైనా రైతు వారిగా. ఈ 2 నెలలు మనం పంటను కాపాడుకుంటే మనకి దిగుబడి ఎక్కువ వచ్చింది అనమాట.
ఓకే, జనరల్గా ఈ పిండి నల్లి కానీ లేకపోతే దోమ కానీ, ఈ తెల్లదోమ పచ్చదోమ ఎప్పటి వరకు వస్తాయి?
ఎక్కువ ఇప్పుడు వర్షాలు పడే సీజను ప్లస్ గడ్డి ఈ టైం ఆగస్టు సెప్టెంబర్ నెల మనం కాపాడుకోవాలి పంటను ఎప్పుడైనా సరే.
ఇక తర్వాత ఏం కనపడవు.
ఈ 2 నెలలు మనకి అయితే తర్వాత పత్తి కాపాడిద్ది కాబట్టి అంత రిస్క్ ఉండదు అనమాట.
ఓకే, పత్తి పడి వచ్చిన తర్వాత కోత.
అసలు పంట నష్టం జరిగేది కూడా మనకి ఈ నెలలో ఎక్కువ.
ఓకే, ఇక తర్వాత అయితే ఎటువంటి సమస్య ఉండదు.
ఎదుగుదల అనేది లోపించేసి పంట నష్టం బాగా జరుగుతుంది.
ఓకే, వేరే గారు మీ అభిప్రాయాన్ని మాతో షేర్ చేసుకున్నాను, చాలా thanks అండి. నమస్తే.
Thank you.
ఇది చూశారు కదండి, ఇప్పుడు Devagan Agritech సంబంధించి.
రైతులకైతే చాలా ఉపయోగకరంగా ఉందండి, దీన్ని వాడుకోవచ్చు.
ఓకే, thanks అండి. ఇదండి Devagan Agritech సంబంధించి సునామీ అనేటువంటి ప్రోడక్ట్ అయితే కనుక గత సంవత్సరం నుంచి మార్కెట్లో అయితే అందుబాటులో ఉంది. గత సంవత్సరం కూడా చాలా మంది రైతులు అయితే వాడారు. ఇప్పుడు ఈ రైతులు అయితే కనుక ఈ సంవత్సరం వాడటం జరిగింది. మిగతా ప్రోడక్ట్స్ అన్ని కూడా వారం 10 రోజుల వరకే రిజల్ట్ ఉంటుంది. ఒక్కొక్కసారి మళ్ళీ కొట్టుకోవాల్సి, అప్పటికే పనిచేయనటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పేసి మన పక్కన ఉన్నటువంటి వేరే గారు చెప్తున్నారు. ఈ సునామీ వాడటం వల్ల దాదాపుగా 20 రోజుల వరకు రిజల్ట్ ఉండటం వల్ల 2-3 సార్లు స్ప్రేయింగ్ ఖర్చు తగ్గుతుంది, అలాగే మందు ఖర్చు తగ్గుతుందని చెప్పేసి రైతులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఎవరైనా సరే ఈ సునామీ కనుక ప్రోడక్ట్ కనుక తీసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి అన్ని వివరాలు కూడా తెలుసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటివరకు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you.